Hi hello friends, welcome back to my channel Meetho Siri. నేనైతే southindiashoppingmallకి వచ్చేసానండి సంక్రాంతి షాపింగ్ కోసం. ఇక్కడైతే చిన్నపిల్లల ఫ్రాక్స్ చూస్తున్నాను. ఫ్రాక్స్ అయితే కలెక్షన్ చాలా బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ఈ ఫ్రాక్ చూస్తున్నారు కదా, పింక్ కలర్లో, దీనికి కుచ్చు వచ్చేసి చాలా బాగుంది.
ఇలాంటి ఫ్రాక్స్ వేస్తే పిల్లలైతే బుట్ట బొమ్మల్లా ఉంటారు. దీని ప్రైస్ వచ్చేలకి 1800 ఉందన్నమాట.
నెక్స్ట్ అయితే పర్పుల్ కలర్లో ఈ ఫ్రాక్ చూసానండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం ప్రైస్ ఎక్స్పెన్సివ్ అనిపించింది, 2200 సంథింగ్ ఉందన్నమాట.
దీనికైతే మధ్యలో ఫ్లవర్ బెల్ట్ మోడల్ ఇచ్చారు. నెక్స్ట్ అయితే బ్లూ కలర్ ఫ్రాక్ చూస్తున్నానండి.
ఇది కూడా నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రాక్స్ అన్ని. కలెక్షన్ అయితే నేను మీకు వరుసగా చూపిస్తున్నాను, మీరు చూసేయండి. ఈ కలెక్షన్ అయితే నేను అమీర్పేటలోని southindiashoppingmallలో చూసానండి. మీ కలెక్షన్ నచ్చితే మీరైతే దగ్గరున్న సౌత్ ఇండియా మాల్కి అయితే వెళ్ళండి. నాకు తెలిసి అన్ని చోట్ల ఒకటే ఉంటాయో లేదో తెలీదు. మోస్ట్ ఆఫ్ the items అయితే అన్ని ఏరియాస్లో ఒకే కలెక్షన్ అయితే ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అక్కడికి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని కలెక్షన్ మాత్రం 50% ఆఫర్లో పెట్టారండి. ఈ డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి.
ఇక్కడైతే 3 ఇయర్స్ పాప దగ్గర నుంచి 15 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వరకు లెహంగాలు అయితే ఉన్నాయండి.
చూడండి కలెక్షన్ ఎలా ఉందో. నేనైతే కొన్ని కలెక్షన్ మీకోసం చూపిస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ ఇంకొంచెం కలెక్షన్ వచ్చేలకి 13 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఉన్నాయండి. ఇవి కూడా చూసేసేయండి. నాకైతే కలెక్షన్ అంతా బాగా నచ్చింది. ప్రైసెస్ విషయానికి వస్తే కొన్ని అయితే చాలా రీజనబుల్ అనిపించాయి, కొన్ని కాస్ట్లీగా అనిపించాయి. ఇక్కడైతే ఇంకొన్ని ఎం సైజ్ లో డ్రెస్సెస్ చూస్తున్నాను అనమాట. ఇవి కూడా బాగున్నాయండి, కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించాయి. ఇవి 1000 ప్లస్ అలా ఉన్నాయి. మెయిన్ నాకు బాగా నచ్చినవి అయితే లెహంగా కలెక్షన్ అండి. చూడండి, బ్లౌజెస్కి వర్క్ వచ్చేసి చాలా బాగున్నాయి అన్నమాట. ఈ లెహంగా బ్లౌజులకి మాత్రం వర్క్ అయితే చాలా బాగా వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వచ్చాయండి. చూడండి, పింక్ కలరు, బ్లూ కలరు, అన్ని కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. బట్ నాకు ఇక్కడ వీడియో తీయడానికి సరిగ్గా అయితే కుదరలేదండి. బ్లౌజెస్ వర్క్ అయితే షూట్ అయింది. ఎస్పెషల్లీ పిల్లల కోసం షాపింగ్ చేయాలంటే మాత్రం సౌత్ ఇండియాలో లెహంగా బ్లౌజులు మాత్రం చాలా బాగున్నాయండి.
ఇలాంటి మరిన్ని షాపింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thanks for watching.